Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జనవరి 8, 2025. ఈనాటి ధ్యానాంశం: దేవునిపై సంపూర్తిగా ఆధారపడుట. దేవునిపై సంపూర్తిగా ఆధారపడుట. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 34, 1 నుండి 7 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునైయున్నది. కీర్తనలు 119:105. నా భర్తకు ఒకదాని తర్వాత మరొకటి వ్యాధులు వస్తున్నాయి. ఆయనకి ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగి కోలుకోకముందే మరొక సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. ఆ సర్జరీ చేసిన కొన్ని వారాలకే ఆయన వ్యాధిగ్రస్తుడై మరలా హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. ఈ కష్టకాలంలో సహాయం చేయమని నేను దేవుణ్ణి ప్రార్థనలో ఎంతగానో మొరపెట్టాను. కానీ ఇంకనూ నాలో ఆందోళన, నిస్సహాయత తొలగిపోలేదు. భయంతో నిండిన నేను దేవుణ్ణి సందేహించడం మరియు మేమిన్ని కష్టాల్లో సతమతమవుతుండగా దేవుడు ఎక్కడున్నాడు అని ఆయన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాను. కానీ తర్వాత ఒకరోజు నా రోజువారీ ప్రార్థన సమయంలో బైబిల్ తెరిచినప్పుడు 2 దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయం నా ముందుంది. దానిలో 12వ వచనం నా హృదయాన్ని ఆకర్షించింది. బలమైన శత్రువుతో యుద్ధాన్ని ఎదుర్కొన్నప్పుడు రాజైన యెహోషాపాతు, మా దేవా, మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని దేవునికి మొరపెట్టాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనం.
అతని పరిస్థితితో నా పరిస్థితిని పోల్చుకొని అతని హృదయంలో నుండి వచ్చిన ఆ ప్రార్థనను నా సొంతం చేసుకున్నాను. నేను నా దృష్టిని దేవునిపై ఉంచి ఆయన యందు స్థిర నమ్మికతో ఉండాలని గ్రహించాను. నేను అలా చేయగానే దేవుని సమాధానం మరియు నెమ్మది నన్ను ఆవరించాయి. మరియు ఈ క్లిష్ట పరిస్థితులన్నింటిలో దేవుడు మాతోనే ఉన్నాడని గ్రహించాను. ఒకవేళ మనం గ్రహించలేకపోవచ్చు గాని మన జీవితాల్లో ఏమి సంభవించినా దేవుడు మనతో ఉంటాడు. శ్రమలో మొరపెట్టినప్పుడు ఆయన మన మొరవిని మన పక్షంగా కార్యం చేస్తాడు. మనం ఆయన్ని నిస్సందేహంగా విశ్వసించవచ్చు. నేటి ధ్యానం: నేను భయంతో సందేహంలో ఉన్నప్పుడు దేవుని వాక్యంలో ఆదరణను పొందుతాను. ప్రార్థన: దేవా, మేము శ్రమల గుండా వెళుతున్నప్పుడు నీ వాక్యములో నీవు మా కొరకు ఏర్పరిచిన సరైన మార్గం వద్దకు మమ్మను నడిపించుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్. ప్రార్థనాంశం: ముదిరిపోయిన వ్యాధులతో బాధపడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు Rita Alexander, Free State, South Africa. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.